ఎన్నికల నేపథ్యంలో పల్నాడు జిల్లా macherla వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక పోలింగ్ బూత్లోకి అక్రమంగా చొరబడి ఈవీఎం మిషన్ను ధ్వంసం చేసిన ఘటన తాజాగా వెలుగులోకి రావడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
ఒకటి, ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన ఎన్నికల్లో ఈ వైసీపీ నాయకులు అప్రజాస్వామికంగా చేశారు. ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళు ఏంటంటే వాళ్ళ మైండ్లో ఏముందంటే మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, ఎవరిని చంపేసినా చెల్లుబాటు అవుతుంది అన్న విధంగా రాజకీయాలు చేశారు. ఆ విధంగా రాజకీయాలు చేసి దిగజారుడు రాజకీయం చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈరోజు ఒక చెంపపెట్టులా భావిస్తూ ఉన్నాం. ఈ విషయం సంఘటన బయటకు వస్తే దేశం మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ పైన ఉమ్ముతుంది. ఏంటంటే ఇలాంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా, ఇలాంటి వ్యక్తుల్ని నడిపించే పార్టీ వైఎస్ఆర్సీ ఇంత చెత్త పార్టీనా? ఈరోజు బీహార్లో కూడా ఇలాంటి సంఘటనలు జరగల, బీహారు ఉత్తరప్రదేశ్లో కూడా ఇలాంటి సంఘటనలు జరగల, ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నాయంటే ఇక్కడి పాలకులు ఎలాంటి రాక్షసులు ఈరోజు దేశం మొత్తం చూసింది. ఒక్కటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈరోజు బూత్ లేకొచ్చి అంత ధైర్యంగా పగలగొట్టాడంటే దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది. జగన్మోహన్ రెడ్డిని ముందు అయితే బొక్కలా వేస్తే ఆటోమేటిక్గా అన్ని బయటకు వస్తాయి. ఈ రోజు వాళ్ళ పార్టీ శాసనసభ్యుడు వెళ్ళి అక్కడ పగలగొడుతూ ఉన్నాడంటే ఏం చేస్తూ ఉన్నాడు? ఇన్ని రోజులు కప్పిపెట్టారంటే అది వీళ్ళ ఒక అధికార ప్రోద్బలాన్ని ఉపయోగించి ఈ రోజు కప్పిపెట్టారని మేము భావిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు అమాయకుడు అని చెప్పావు, నా తమ్ముళ్ళు అంటాడు, నా స్నేహితులు అంటాడు, ఈ రోజు ఈవీఎం మిషన్ పగలగొట్టాడయ్యా నీ తమ్ముడు, ఏం చేయమంటావు, సమాధానం చెప్పు. ఈ విధంగా ఈవీఎం మిషన్లు పగలగొట్టే వ్యక్తుల్ని పెంచి ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఈ రోజు మన పాలకులుగా ఉండడం నిజంగా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. తక్షణమే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పైన కావచ్చు, అదేవిధంగా ఆయనకి సహకరించిన అధికారుల పైన కావచ్చు, తన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కావచ్చు కేసులు బుక్ చేయాలి. ఎందుకంటే ఈ రోజు వీళ్ళు పగలగొట్టింది ఈవీఎం బాక్సుల్ని కాదు, భారత ప్రజాస్వామ్యాన్ని. ఈ రోజు ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేని ఇలాంటి పాలకులు పాలకులుగా ఉండడానికి అనర్హులు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలి ఇలాంటి వ్యక్తుల పైన.
ప్రతి ఎన్నికల్లో ఏజెంట్లను ప్రజలను భయపెడుతూ ప్రతిపక్ష పార్టీ ఏజెంట్లను బెదిరిస్తూ ఏకపక్షంగా ఓటింగ్ చేయించుకోవడం పిన్నెల్లికి అలవాటన్న తీవ్రమైన ఆరోపణ కూడా ఉంది. దాని మీ అభిప్రాయం?
ఈయన 4 సార్లు శాసనసభ్యుడంట. ఈ రోజు చూస్తూ ఉంటే ఏమని అర్థమవుతూ ఉంటే ఈ 4 సార్లు నికార్సుగా గెలవలేదరా, రౌడీజం చేసి గూండాయిజం చేసి గెలిచాడు. ఐదోసారి బయటపడడంతో దొంగ బయటపడ్డాడు కదా, అందుకని ఈరోజు నాటకాలు ఆడుతూ ఉన్నాడు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు దాంకున్నాడు దొంగ. ఏంటంటే నిన్న ఒక సాక్షికి ఇంటర్వ్యూ ఇస్తే ఏమన్నాడు తెలుసా, 2 గంటల్లో నేను మాచర్లకు వస్తా అన్నావు, ఇప్పుడు రాయ్యా. ఈ రోజు ఏంటంటే సంగారెడ్డి గారి దగ్గర దాంకున్నాడు, వెళ్ళిపోయి పారిపోయాడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఒక్కసారి ఆలోచించండి, ఈ విధంగా ప్రజాస్వామ్యంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలి. ఈ రోజు ప్రజాస్వామ్యంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగకుండా ఈ వైసీపీ నాయకులు ఈ విధంగా చేస్తూ ఉన్నారంటే వీళ్ళకి ప్రజాస్వామ్యం పైన గౌరవం లేదు. ఇలాంటి వ్యక్తులు గెలవరు. ఓటమి తాలూకా భయంతో మాత్రమే ఇలాంటి దానికి పాల్పడుతూ ఉన్నారు. ఈ రోజు ఈవీఎం మిషన్ పగలగొట్టాడంటే దాంట్లో ఉన్న రికార్డ్స్ అన్ని పోతాయి. ఇది ఇక్కడ ఈ ఎన్నికలు ఇంత ఆగిపోతాయనే దురుద్దేశంతో వీళ్ళు చేశారు. వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. రేపు దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఎవడన్నా ఏమన్నా ఇలాంటి చేయాలంటే భయపడే విధంగా చర్యలు తీసుకోవాలి. అందుకు తగ్గట్టుగా తక్షణమే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిపైన తక్షణమే కేసులు బుక్ చేసి వీళ్ళపైన లా అండ్ ఆర్డర్ ప్రకారంగా ఏంటంటే వీళ్ళు ఏవైతే చేశారో వాళ్ళపైన, ఇప్పుడు ఒక ఆయన పైన అటెంప్ట్ టు మర్డర్ చేశారు, ఆ సెక్షన్ కావచ్చు, ఈవీఎం బాక్సులు పగలగొట్టిన కేసుల్లో కావచ్చు, వీటన్నిటిలో వీళ్ళపైన కేసులు బుక్ చేసి వీళ్ళపైన చర్యలు తీసుకుంటే రేపు ఎవడన్నా వ్యక్తికి భయం వస్తుంది. ఆ విధంగా భయపడే విధంగా చేయాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు బుద్ధి వచ్చే విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం.